హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలాగే కింద హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ వస్తాయి, దానివల్ల కూడా ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది అనమాట. ఈరోజు చాలా చిన్న చిన్న వీడియో అనమాట. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే మాది ఈరోజు ఏం కూర అంటే గోంగూర పచ్చడి, ముద్దపప్పు. ఈ రెండు కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం. నార్మల్గా మనం పప్పులో గోంగూర వేసుకుంటాము, అదొక టేస్ట్ ఉండిద్ది. ఇట్లా రెండు మిక్స్ చేసుకుని తింటే ఇదో టేస్ట్ ఉండిద్ది. ఇదైతే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఇంకా ఈరోజు Food తినేసేసి మా ఊళ్ళో వినాయకుడిది ఊరేగింపు అనమాట. తప్పెట్లు, డీజేలు మామూలుగా వినిపించట్లేదు. కాకపోతే మా ఇంటి దగ్గరికి ఏం కనిపించదు, అక్కడికి వెళ్ళాలి ఏం వెళ్తావులని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాను. ఈరోజు డ్రెస్ అయితే ఇగో ఈ డ్రెస్సు నిన్నొచ్చింది, ఈరోజు షార్ట్ కూడా పెట్టాను. ప్యాంటు టాప్ అనమాట. బాగుంది డ్రెస్సు. క్లాత్ వచ్చేసి మనకి పాలిస్టర్ కాదు, పాలిస్టర్లో కొంచెం బెటర్ క్వాలిటీ అనమాట. బాగుంది. నేను పెట్టిన రేటుకి ఇది రీజనబుల్ అనే చెప్పొచ్చు. డిజైనర్ వేర్ కూడా బాగుందనమాట. ప్యాంటు టాపు రెండు కూడా మా పాపకైతే ఫుల్ హ్యాపీ, భలే నచ్చింది. ఇక అక్కడ ఇంటికాడ నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ కొంతసేపు కూర్చున్నాక పూలు ఉన్నాయంటే కోసుకుంటున్నాను అనమాట. మా పాపను వీడియో తీయమని చాలా చెట్లు ఉన్నాయి కదా అని అంటే కుర్చీల నుంచి కదలకుండా అక్కడెక్కడో దూరాన్ని కూర్చొని వీడియో అయితే తీస్తుంది. అసలు నేను కనిపిస్తున్నానా చూడండి, నేనేం కనిపించట్లేదు. ఇంకా పూలు కోసుకొని అలా కూర్చున్నానో లేదో. ఇక్కడ స్వామివారి ఊరేగింపు అయితే మా ఇంటి దగ్గర నుంచి ఇటు సైడ్ అయితే వచ్చింది. మేము ఉండే కాడదనమాట వినాయకుడు. ఇక్కడ కూడా సేమ్ స్వామివారిని వీడియో తీయమంటే స్వామివారి వెనకాల ముందు ఏమైనా పిల్లలకి ఏదైనా పని చెప్తే మనకి ఇలానే చేస్తుంటారు అనమాట. ఇక వినాయకుడు దుర్గమ్మ గుడి దగ్గరకు వెళ్ళి కొంతసేపు ఆగితే అక్కడ కూడా మేము వెళ్ళి కొంతసేపు అక్కడ చూద్దామని వెళ్ళాం. కానీ అంత ఇంట్రెస్ట్గా లేదబ్బా ఈసారి అసలు. ఎందుకన్నా పండగ అంటేనే ఇంట్రెస్టే లేదు నాకు. నాకు కాదు, నార్మల్గా నాకు ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా కూడా ఏమీ జరగట్లేదు అనమాట. ఇక అక్కడ కొంతసేపు చూసాం కానీ బోర్ కొడుతుంది, ఇంటికైతే వచ్చేసాము. స్వామివారు అక్కడే ఉన్నారు, వెళ్ళలేదు. ఇంకా ఇంటికి వచ్చేసేసి పూలు కోసుకొచ్చుకున్నాను కదా, కనకాంబరాలు, సెంటు జాజులు, మల్లెపూలు ఇవన్నీ కోసుకొచ్చుకొని కూర్చొని కట్టుకుంటున్నాను. ఇంకా ఇంతవరకు సాటర్డే రోజు వీడియో, ఇది మాత్రం సండే రోజు వీడియో అనమాట. మనకి ఎప్పటి నుంచో దొరకలేదు, మేడ పెట్టాను మర్చిపోయానని చెప్పటల్లా అదే ఫోన్ స్టాండ్. ఇప్పుడైతే దీన్ని ఫెవికిక్కేనా ఫెవికాల్ ఏదో ఒకటిలే అది వేసి అంటిద్దామని చెప్పేసి తెప్పించాను.
మనం ప్రయత్నిస్తాం, అది సక్సెస్ అయిద్దో లేదో ప్రస్తుతానికైతే నేను ఇంకా చూడలేదు. అది ఒక చిన్న నా చేతిలో కనిపిస్తుంది కదా చిన్న బాటిల్ లాంటిది, ఉన్నది మొత్తం పోసేసాను. బాగా గట్టిగా అంటుకునిద్దిలా అన్నట్టుగా నాకైతే ఏదో అంటుకున్నట్టయితే అనిపించలేదు. ఇక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇది అంటించింది కూడా పక్కన పెట్టేసేసి రెడీ అయ్యి మొత్తానికి 1:30కి ఇంట్లో నుంచి బయటకు వచ్చాయి. ఈరోజు పెద్ద పందిరి దగ్గర భోజనాలు అనమాట. అక్కడికైతే వెళ్తున్నాను. ఇక నిన్న కట్టుకున్న పూలు ఇంకా హాఫ్ నేను పెట్టుకున్నాను, హాఫ్ మా పాపకు పెట్టాను అనమాట. మనకంత చక్కగా రాదులే, ఏదో మనకు వచ్చినట్టు కట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే భోజనానికి బయలుదేరుతున్నాము. అక్కడ భోజనం చేసేసిన తర్వాత చాలా ఫ్రీగా ఉంది భోజనం దగ్గర. అంటే టికెట్స్ ఏం లేవు, నార్మల్గానే. అక్కడ పెద్ద పందిరి దగ్గర వినాయకుడు స్వామి అనమాట. ఈసారి వినాయకులు అందరూ కూడా చాలా బాగున్నారు మనం చూసినంత వరకు కూడా. ఇది పెద్ద పందిరి దగ్గర వినాయకుడు. భోంచేసి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా మా పాపకను మా చెల్లెలు బాబుకి ఐస్ క్రీములు కొనిచ్చింది మా చెల్లెలు. ఇంక నాకు కూడా తీసుకొచ్చింది. కాకపోతే ఇక్కడ నాకేమో చిన్న కప్పు తెచ్చిచ్చింది, వాళ్ళకేమో ఇంత బార్లు కోన్లు కొనిచ్చింది, అది కూడా బటర్ స్కాచ్. అదే అడుగుతున్నాను, నాకేమో చిన్నది తీసుకొచ్చి ఇచ్చావు, వాళ్ళకేమో పెద్దది తీసుకొచ్చి ఇచ్చావని. ఇంకా Ice cream తినేసిన తర్వాత ఇంటికి బయలుదేరేటప్పుడు పోతురాజు శిల దగ్గర, పోతురాజు శిల అంటాము, అక్కడ విగ్రహం అయితే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే మన India ఆర్మీ థీమ్ అనమాట. వెనకాల వచ్చేసి మన భారతదేశము, వినాయకుడు, అలాగే మిలిటరీ రాకెట్స్ ఇవన్నీ కూడా మన India కి సంబంధించినంత పెట్టారు. హైలైట్ అని చెప్పొచ్చు ఈ వినాయకుడు అయితే నాకు తెలిసి.